Andhra Pradesh విషయానికి వస్తే ముఖ్యంగా ఈ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు, పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, అదేవిధంగా ఇప్పుడు జరిగేటువంటి ఈ యొక్క దావోస్ ఉంది కదా, దావోస్లో జరిగేటువంటి ఇన్వెస్టర్ల సమిట్కి రాష్ట్రం నుంచి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు వరుసగా నాలుగేళ్లు, తర్వాత వారి పుత్రుడు లోకేష్ ఒకసారి ఐదు సార్లు వరుసగా వెళ్ళారు. వెళ్ళడంలో తప్పులేదు, ఎవరైనా వెళ్తూ ఉంటారు, పెట్టుబడులు కావాలనుకుంటారు. కానీ ఇక్కడ ఈ ఎల్లో మీడియా, ముఖ్యంగా ఈనాడు పత్రిక, ఇవన్నీ చూస్తే ఆ యొక్క పచ్చ పత్రికలు, పచ్చ టీవీలు Baahubali two, Baahubali one, Pushpa two దాంట్కి మించిన హైప్ చేసుకుంటూ, అంటే ఆ మూవీలో కూడా అంత ఉండదు సీన్ ఎలివేషన్స్. ఆహా, చంద్రబాబు గారు అడుగు పెడుతున్నారు, ప్రపంచంలో ఉండే ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చేశారు, పెట్టుబడులు పెట్టారు, ఉద్యోగాలు ఇచ్చారు, అయిపోయిందంతా అనేటువంటి రీతిలో వాళ్ళ యొక్క ఎలివేషన్ చూస్తే ఆహా, ఆ పత్రికల ఎలివేషన్స్ నిజంగా పాపం కొంతమంది అమాయక ప్రజలు ఆ పేపర్ చదివే వాళ్ళు నిజమే అనుకోవచ్చు. కానీ మచ్చు కొన్ని చెప్దాం. ఈ రోజు వెళ్ళారు కదా, దీని గురించి ఇప్పుడు వెళ్ళిన దాని గురించి మాట్లాడే ముందు ఆ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వరుసగా ఐదేళ్ళు వెళ్ళారు కదా, ఐదేళ్ళు వెళ్ళినప్పుడు ఏం చెప్పారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో? కొన్ని నేను ఎక్కువ చెప్పను, ఎందుకంటే ఇది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు వరుసగా నాలుగేళ్లు, తర్వాత వారి పుత్రుడు లోకేష్ ఒకసారి ఐదు సార్లు వరుసగా వెళ్ళారు. వెళ్ళడంలో తప్పులేదు, ఎవరైనా వెళ్తూ ఉంటారు, పెట్టుబడులు కావాలనుకుంటారు. కానీ ఇక్కడ ఈ ఎల్లో మీడియా, ముఖ్యంగా ఈనాడు పత్రిక, ఇవన్నీ చూస్తే ఆ యొక్క పచ్చ పత్రికలు, పచ్చ టీవీలు Baahubali two, Baahubali one, Pushpa two దాంట్కి మించిన హైప్ చేసుకుంటూ, అంటే ఆ మూవీలో కూడా అంత ఉండదు సీన్ ఎలివేషన్స్. ఆహా, చంద్రబాబు గారు అడుగు పెడుతున్నారు, ప్రపంచంలో ఉండే ఇన్వెస్టర్స్ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్కి వచ్చేశారు, పెట్టుబడులు పెట్టారు, ఉద్యోగాలు ఇచ్చారు, అయిపోయిందంతా అనేటువంటి రీతిలో వాళ్ళ యొక్క ఎలివేషన్ చూస్తే ఆహా, ఆ పత్రికల ఎలివేషన్స్ నిజంగా పాపం కొంతమంది అమాయక ప్రజలు ఆ పేపర్ చదివే వాళ్ళు నిజమే అనుకోవచ్చు. కానీ మచ్చు కొన్ని చెప్దాం. ఈ రోజు వెళ్ళారు కదా, దీని గురించి ఇప్పుడు వెళ్ళిన దాని గురించి మాట్లాడే ముందు ఆ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వరుసగా ఐదేళ్ళు వెళ్ళారు కదా, ఐదేళ్ళు వెళ్ళినప్పుడు ఏం చెప్పారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో? కొన్ని నేను ఎక్కువ చెప్పను, ఎందుకంటే ఇది ప్రెస్ మీట్ కాబట్టి. కంపెనీలు అన్నీ చెప్తే కనుక దాదాపు ఒక ఇరవై ముప్పై ఏ త్రీ సైజ్ పేపర్లో రాసుకున్నా కూడా ప్లేస్ సరిపోదు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏం చెప్పారంటే దావోస్ చంద్రబాబు పర్యటించి మైక్రోసాఫ్ట్ స్టాండర్డ్ అంట, ఫౌండర్ బిల్ గేట్స్ కలిశారు, నాదెళ్లతో సమావేశమయ్యారు. విశాఖపట్నంలో మైక్రోసాఫ్ట్ వస్తా ఉంది, విప్రో డేటా సెంటర్లు వస్తున్నాయి, భారీ హార్డ్వేర్ పరిశ్రమలు అన్ని కూడా విదేశాలు వచ్చాయన్నారు. మరి ఎక్కడున్నాయో తెలియదు. తర్వాత రెండు వేల పదహారులో మియర్ బర్గర్ అంట, వెస్ట్లోమ్ అంట, తర్వాత రెండు వేల కోట్లతో గెజ్జి టెక్స్టైల్ మెకా టెక్స్టైల్ పార్క్ అంట, Adani global gold refinery place అంట. ఇవన్నీ కూడాను ఎన్ని చదువుతా పోతే పోదు, కొన్ని ఆ క్లిప్పింగ్స్ కూడా చూద్దాం. ఇవన్నీ చెప్పింది ఏంటంటే ఎల్లో మీడియా ఆ రోజులో ఆ కథనాలు ఎలా ప్రచురించాయి, ఆ ఎలివేషన్స్, ఆ కథ ఒక్కసారి ఆ పచ్చపత్రికల్లో చూద్దాం. ఈనాడు పత్రిక, ఆంధ్రజ్యోతి పత్రికలో ఏమున్నాయి ఏంటి అనేటువంటిది ఒక్కసారి అప్లై చేయ శివ. ఆంధ్రాకు అలీబాబా అంట, డేటా సెంటర్ సంబంధించింది ఆంధ్రాకు వచ్చేసిందంట ఆ అలీబాబా. మరి నేనైతే చూడలే ఆ అలీబాబా ఎక్కడున్నాడో ఏమో మరి, కానీ అలీబాబా అరడజన్ దొంగలు మాత్రము రాష్ట్రంలో తిరుగుతున్నారు. ఈ అలీబాబా మరి ఎక్కడున్నారో ఎవరో తెలియదు. వాళ్ళు ఈనాడు పత్రిక, ఆంధ్రాకు అలీబాబా అంట, రాష్ట్రంలో డేటా సెంటర్ ఏర్పాటంట, ఇదంతా కూడా అన్నారు. ఎక్కడున్నారో అలీబాబా ఒక్కసారి వాళ్ళే ఈనాడు పత్రిక రేపు పత్రికలు వేస్తే తెలుస్తుంది. నెక్స్ట్ దానికి సంబంధించినట్టు అంతా కూడాను ఆహా అయిపోయినాయి. ఆ మ్యాటర్ లోపల చదివితే ఎలివేషన్స్, ఆ కార్ఖానా చూస్తే కనుక ఒక రేంజ్ లో. రెండో నెక్స్ట్ హై స్పీడ్ల రైళ్ల కర్మాగారం అంట, స్విస్ కంపెనీ స్టాండర్డ్ రైల్ అంట, విశాఖపట్నంలో హై స్పీడ్ రైలు నిర్మాణిస్తుందంట, నిర్మాణం చేపడుతుందంట, భారీ కర్మాగారం అంట. మరి.